ఖమ్మం జిల్లా సత్తుపల్లి డివిజన్ వ్యాప్తంగా గత 4 రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు జనజీవనం స్తంభించిపోయింది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలతో పెనుబల్లి మండలంలోని లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. విఎం బంజర్ రింగ్ సెంటర్ వరద నీటితో చెరువును తలపిస్తోంది. బస్టాండ్ ప్రాంగణం ముంపునకు గురి కావడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరోవైపు లంకాసాగర్, బేతుపల్లి పెద్ద చెరువుకు వరద నీరు పోటెత్తుతోంది. లంకాసాగర్ ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకోవడంతో అలుగు పారుతోంది. బేతుపల్లి పెద్ద చెరువు నుంచి ఎన్టీఆర్ కెనాల్ ద్వారా 250 క్యూసెక్కుల సాగునీటిని వేంసూరు మండలానికి తరలిస్తున్నారు. భారీ వర్షాల నేపథ్యంలో పలు ప్రైవేటు పాఠశాలలు సెలవు ప్రకటించాయి. అదేవిధంగా సత్తుపల్లి సింగరేణి వ్యాప్తంగా బొగ్గు ఉత్పత్తికి ఆటంకం ఏర్పడింది. జేవీఆర్ ఓసీలో 40 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదు కావడంతో 30,000 టన్నుల బొగ్గు ఉత్పత్తికి అంతరాయం ఏర్పడింది. డివిజన్ పరిధిలోని వాగులు, వంకలు పొంగిపొర్లడంతో పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, చెరువులు, వాగులు వైపు వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు సూచనలు చేస్తున్నారు.